హలో హాయ్, నేను మీ DEV. తప్పు ఎవరిది, శిక్ష ఎవరికి? Welcome to Kaizer News. ఓ చిన్నారి నవ్వితే ఈ లోకం పరవశించాలి. వాళ్ళ బుడిబుడి అడుగులతో ఆ ఇల్లంతా సందడిగా మారాలి. ముద్దు ముద్దు మాటలతో ఇంట్లో ఒక పండగలా ఉండాలి. కానీ ఈరోజు మనం చూస్తున్న ఈ పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. చిన్నారి నవ్వులకే కాదు, వాళ్ళ ఊపిరికి కూడా చోటు లేకుండా పోతుంది. వాళ్ళు ప్రపంచాన్ని చూసే అవకాశం లేకుండా పుట్టించిన వాళ్లే ప్రాణాలు తీసేస్తున్నారు. పిల్లలకు చిన్న దెబ్బ తగిలితే అల్లాడిపోయే మనసులు కసాయిగా మారుతున్నాయి. అపాయం నుండి కాపాడాల్సిన అమ్మ చేతులే ప్రాణాలు తీసే ఆయుధాలుగా మారుతున్నాయి. ఎందుకిలా? ఏమవుతుంది సమాజానికి? కొన్ని కారణాలు వింటుంటే నమ్మాలని అనిపించడం లేదు. కొన్ని కారణాలు వింటుంటే జుగుప్స కలుగుతుంది. అయ్యో పాపం అనిపిస్తుంది. కారణాలు ఏమైనా కానీ చిట్టి ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. విషం కలిపిన ఫుడ్స్, నీళ్ల బకెట్స్, డ్రమ్ములు ఇవే పసి ప్రాణాలను తీసేసే యమపాశాలుగా మారుతున్నాయి. ఇవన్నీ ఎక్కడో ఫిక్షన్ సినిమాలోనో చూసినట్టుగానో వింటున్నట్టుగానో అనిపిస్తున్నా నిజానికి ఇవన్నీ మన చుట్టూ జరుగుతున్న సంఘటనలు. కొన్ని ఉదాహరణలు చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఓ తల్లి తన భర్త తనపై కాకుండా పుట్టిన బిడ్డపై ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడని 5 నెలల పాపను నీళ్ల డ్రమ్ముల్లో ముంచి చంపేసింది. తమిళనాడు పుదుకొట్లై జిల్లాకు చెందిన మణికంఠన్ లావణ్య దంపతులకు తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో లావణ్య తన 5 నెలల పసిబిడ్డను డ్రమ్ములో ముంచి చంపేసింది. భర్తపై కోపాన్ని బిడ్డపై తీర్చుకుంది. భర్త తనకన్నా బిడ్డపై ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడని ఆ దారుణానికి పాల్పడింది. ఆ చిన్నారి ఏం తప్పు చేసిందని? మానవత్వం లేని ఆ తల్లికి బిడ్డగా పుట్టడమేనా? ఆ పసికున చేసిన తప్పేంటి? ఎటు పోతుంది సమాజం? బేగంపేటలో 14 రోజుల పాపను ఓ తల్లి కనికరం లేకుండా నీళ్ల బకెట్లో పడేసింది. భవిష్యత్తులో పిల్లలు పెరిగిన తర్వాత ఖర్చులు ఎక్కువవుతాయనే భయంతో ఇలా చేశానని చెప్పడం ఇంకా దారుణంగా ఉంది. కళ్ళు కూడా సరిగ్గా తెరవని ఆ ప్రాణం బకెట్లో ఎంత వేదన పడిందో. పైకి లేచే వయసు లేక, నోటి వెంట మాట రాక ఆ పసి హృదయం ఎప్పుడు ఆగిపోయిందో. ఎటు పోతుంది సమాజం? బిడ్డల కోసం సర్వస్వాన్ని వదిలేసిన తల్లులను చూశాం. కానీ సంగారెడ్డిలో ఓ తల్లి తన ప్రియుడి కోసం ముగ్గురు పిల్లలకు విషమిచ్చి చంపేసింది. ప్రియుడితో బ్రతకాలనుకున్న ఆ తల్లికి పిల్లలు అడ్డుగా ఉన్నారని ప్రియుడు చెప్పడంతో నవమాసాలు మోసిన కన్న తల్లి ముగ్గురు పిల్లల భవిష్యత్తును ఒక్క రాత్రిలోనే చీకట్లోకి తోసేసింది.
ఎటు పోతుంది సమాజం? ప్రియుడిపై ఆమెకున్న ప్రేమ ముందు కన్న ప్రేమ ఓడిపోయింది. తల్లి ప్రేమకు నిర్వచనం మార్చేస్తున్న ఇలాంటి సంఘటనలు మనం ఎంతవరకు భరించగలం? కనీ పెంచిన పిల్లలు భవిష్యత్తులో స్థిరపడితే ఆ తల్లిదండ్రుల ఆనందానికి అవధులే ఉండవు. కానీ కాకినాడలో ఓ తండ్రి ఈ పోటీ ప్రపంచంలో తన బిడ్డలు ఎక్కడ వెనకబడిపోతారో అన్న భయంతో అప్పటి వరకు హోలీ రంగులతో ఆడుకుంటున్న ఆ పిల్లలను అదే రంగుల బకెట్లో అత్యంత దారుణంగా కాళ్ళు చేతులు కట్టేసి బకెట్లో ముంచి చంపేశాడు. ఎటు పోతుంది సమాజం? ఆ తర్వాత ఆ తండ్రి ఉరివేసుకుని చనిపోయాడు. ఇది పిల్లల భవిష్యత్తుపై ప్రేమ అనుకోవాలా, రాక్షసత్వానికి చిహ్నం అనుకోవాలా? ఇక ఈ మధ్యకాలంలో అందరినీ బాగా సతాయిస్తున్న విషయం ఆర్థిక ఇబ్బందులు. హైదరాబాద్ హబ్సిగూడలో ఆర్థిక ఇబ్బందుల మధ్య ఇద్దరు పిల్లలకు విషమిచ్చి తల్లిదండ్రులు ఉరేసుకొని చనిపోయారు. ఇది తల్లిదండ్రుల పరాభవం అనుకోవాలా, పిల్లల తలరాత అనుకోవాలా? ఇక పెద్దపల్లి జిల్లా కేంద్రంలో టీచర్స్ కాలనీలో 3 ఏళ్ల పాప వితన్యారెడ్డిని తల్లి సాహితి గొంతు నులిమి చంపేసింది. తర్వాత సాహితి ఫ్యాన్కు ఉరివేసుకుంది. ఇంట్లో ఇబ్బందులకు పిల్లల కారణం ఎలా అవుతారు? మెడలపై ఎక్కించుకోవాల్సిన పిల్లల్ని అదే మెడలు విరిచి చంపేస్తున్నారు. ఎటు పోతుంది సమాజం? ఉత్తరప్రదేశ్లోని ఘాజియాబాద్లో ఒక తల్లి తన మాట వినడం లేదని తన 11 ఏళ్ల కూతుర్ని గొంతు కోసి దారుణంగా చంపేసింది. అత్త ఇంటికి వెళ్తా అని 11 ఏళ్ల కూతురు అల్లరి చేయడంతో తల్లి తన కూతురును నేలపై పడేసి గొంతు కోసేసింది. బంధువుల మధ్య తగాదాలు పిల్లల ఆయుష్ తీర్చేస్తున్నాయి. ఎక్కడ పోతుంది ఈ సమాజం? విజయవాడ వైఎస్ఆర్ కాలనీకి చెందిన ఒక మహిళ తన భర్తతో విడిపోయి 3 ఏళ్ల కూతురుతో కలిసి ఉంటుంది. ఈ క్రమంలో ఆమె శ్రీరాములు అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. కానీ పాప వాళ్ళ మధ్య బంధానికి అడ్డుగా ఉందని తల్లి, ఆమె ప్రియుడు ఆమెను చిత్రహింసలు పెట్టారు. చిన్నారిని బెల్ట్తో కొట్టడం, వేడి వస్తువులతో కాల్చడం లాంటి అమానుష క్రూరత్వాలు చేశారు. పసిగొడ్డు అని కూడా చూడకుండా ఒక 6 ఏళ్ల బిడ్డను గోడకేసి కొట్టిందో మహాతల్లి, సవతి తల్లి. పసిగుడ్డను చూడకుండా ఒక 6 ఏళ్ల బిడ్డను గోడకేసి కొట్టిందో సవతి తల్లి. ఈ అమానవీయమైన ఘటన గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగింది. సాగర్ అనే వ్యక్తికి మొదటి భార్యతో ఇద్దరు కమల పిల్లలున్నారు. ఆమె మరణించాక అతను లక్ష్మిని రెండో పెళ్లి చేసుకున్నాడు. లక్ష్మి పిల్లలకి తల్లిగా మారలేకపోయింది. రోజు పిల్లలను చిత్రహింసలకు గురి చేసింది. ఒకరోజు కోపంలో 6 ఏళ్ల కార్తిక్ని గోడకేసి గట్టిగా కొట్టడంతో కార్తిక్ తల పగిలి అక్కడే చనిపోయాడు. పెద్ద కుమారుడు ఆకాష్కి కూడా వాతలు పెట్టింది. ఇవన్నీ వింటుంటే రక్తం మరిగిపోతుంది. పిల్లలు తల్లిదండ్రులకు భారమా, బాధ్యత లేక సమస్యనా? కాదు, వాళ్ళు మన భవిష్యత్తు. కానీ ఇప్పుడు ఆ భవిష్యత్తుని చేతులారా తునా తునకలు చేసేస్తున్నారు. ఓ తల్లి బిడ్డ ప్రాణాన్ని తీస్తే సమాజంలో తల్లి అనే స్థానాన్ని చంపినట్టే అవుతుంది. ఓ తండ్రి బిడ్డల్ని చంపితే మనిషిగా తన విలువను పోగొట్టుకున్నట్లే. నిజంగా పిల్లల్ని ప్రేమిస్తే వాళ్లకు ప్రాణం పోస్తే సరిపోదు, భరోసా కూడా ఇవ్వాలి. ఈరోజు మనం విన్న కథలు కల్పితం కాదు, వాస్తవాలు, భయంకరమైన నిజాలు. ఇవి మన సమాజంలో మన కళ్ళ ముందు జరగకున్నా ఎక్కడో ఓ చోట జరుగుతూనే ఉన్నాయి రోజు. మరుసటి రోజు మనం వార్తల్లో చూస్తున్నాం, వింటున్నాం, కన్నీళ్లు పెట్టుకుంటున్నాం. దీనికి అంతం ఏది? దీన్ని ఆపేది ఎలా? ఎలా ఆగుతాయి? ఎవరు ఆపుతారు? ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడకండి. ఒక్కసారి వాస్తవాన్ని అర్థం చేసుకోండి, ఆలోచించండి, ఎదిరించండి, మార్పు కోసం నిలబడండి. మరో టాపిక్తో రేపు కలుద్దాం.